నమస్తే, welcome to gr vidhata news. Telugu cinema సాహిత్యం, డాన్సులు ఎటుపోతున్నాయి? దారి తప్పుతున్న డాన్సులు, ఇష్టానుసారంగా మహిళా భంగిమలు, మితిమీరిన ఎక్స్పోజింగ్. Sekhar master, ఇది మీకు తగునా? మీరు లేటెస్ట్ గా కంపోజ్ చేసిన అతి దళిద్రమైన 4 పాటల స్టెప్పుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. 1 మిస్టర్ బచ్చన్, 2 డాకు మహారాజ్, 3 పుష్ప 2, 4 రాబిన్ హుడ్. మిస్టర్ బచ్చన్ లో సితారా సాంగ్, డాకు మహారాజ్ లో దబిడి దిబిడి, పుష్ప 2 feelings feelings, Robin Hood Adira surprise. ఈ మధ్య కాలంలో ఏ సినిమాలో చూసినా మీరే డాన్స్ కంపోజ్ చేస్తున్నారు. మీరు మంచిగా కంపోజ్ చేస్తున్నారు కదా అని హీరోలు, డైరెక్టర్ మీకు ఎక్కువగా అవకాశాలు ఇస్తుంటే ఏం చేసినా నడుస్తుందిలే అని మీకు నచ్చినట్టు చేస్తూ పిచ్చి పిచ్చి స్టెప్పులు వేయిస్తున్నారు. ఈ వీడియోలను పెద్దలు మాత్రమే కాదు పిల్లలు కూడా చూస్తారు అని గుర్తుంచుకోవాలి కదా. మీరు ఈ మధ్య కాలంలో మంచిగా కొరియోగ్రాఫ్ చేసిన సినిమాలు కనబడడం లేదు. ప్రేక్షకులు మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటే మీరు సమాజానికి నచ్చినట్లు చేస్తారా, మీకు నచ్చినట్టు చేస్తారా? సరే, మీరు కంపోజ్ చేశారే అనుకుందాం. పక్కన ఉన్న హీరో కానీ హీరోయిన్ కి గాని డైరెక్టర్ కి గాని ఇబ్బంది అనిపించదా? ఈ మూమెంట్స్ పెడితే సమాజానికి మనం ఏం చెప్తున్నామని ఆలోచించరా? మీరు చేసి పక్కకు వెళ్ళిపోతారు. అది చూసిన సమాజం ఏమనుకుంటుందన్న ఆలోచన మీకు రాలేదా? మీ ఇంట్లో కూడా కుటుంబంతో కలిసి కూర్చొని ఇలాంటి స్టెప్లను ఎలా చూస్తారు? మీరు కానీ మీ పిల్లలకు కానీ చెప్పండి. ఇలాంటి డాన్సులు వేస్తే చూసే ప్రతి ఒక్కరూ అసహించుకుంటారు అని అనిపించదా? ఎవడ్రా ఇది కోరియోగ్రాఫ్ చేసింది అని అనుకుంటారా అని మీకు ఆలోచన రాదా? ఇలాంటి డాన్సులు పెడితే ఫ్యామిలీతో కలిసి సినిమాని ఎలా చూస్తారనుకుంటారు మీరు? ఇక నుంచైనా మారండి కోరియోగ్రాఫర్స్, డైరెక్టర్స్, హీరోస్. సినిమా అంటేనే సమాజానికి ఏదో మెసేజ్ పెడుతుందని అనుకుంటారు. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి స్టెప్పులతో మీరు సమాజానికి ఇచ్చే మెసేజ్లు ఇవేనా? ఇక నుంచి మారండి. చూస్తూనే ఉండండి GR vidhata news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.